Welcome to Tirupati Sripragna DSC. ఈరోజు మనం SGT Baahubali mentorship batch update ఒకసారి చూద్దాము. ఇది మీకు తెలిసిందే, ఎస్జిటికి సంబంధించి ఆఫ్లైన్లో జరుగుతున్నటువంటి క్లాస్ నోట్స్, డైలీ టెస్ట్ అవన్నీ కూడా మీకు ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది 1 ఇయర్ వ్యాలిడిటీ ఉండడం వలన పదే పదే మీరు రివిజన్ చేసుకోవచ్చు. ఇప్పుడు షెడ్యూల్ ఒకసారి మనం గమనించినట్లయితే సెకండ్ వీక్లో ఉన్నాం. సెకండ్ వీక్లో మళ్ళీ సైకాలజీనే చదువుకుంటాం. సైకాలజీకి సంబంధించి వైయక్తిక భేదాలు, నిర్వచనాలు, రకాలు, ప్రజ్ఞ అర్థం, నిర్వచనాలు, ప్రజ్ఞ రకాలు, ప్రజ్ఞా సిద్ధాంతాలు, బహుళ ప్రజ్ఞ గురించి ఈ క్లాస్లో మనం చదువుకుంటాం. దీనికి సంబంధించిన పీడిఎఫ్ నోట్స్ కింద ఉంది. ఇది సైకాలజీ మెటీరియల్. ఇది మీరు డౌన్లోడ్ చేసి ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, లేదా బుక్గా కావాలన్నా మన దగ్గర అందుబాటులో ఉంది. మీరు కావాల్సిన వారి నెంబర్కి కాల్ చేయండి, పోస్ట్ ద్వారా పంపిస్తాము. అలాగే ఎస్జిటికి సంబంధించి మన దగ్గర అప్డేటెడ్ మెటీరియల్ ఉంది 2026 డిఎస్సికి సంబంధించి, అది కూడా పోస్ట్ ద్వారా పంపిస్తాము. ఇక కొత్త విషయం ఏంటంటే అందరికీ ఇప్పుడు టైం లైన్ అన్నదే లేదు. ఎవరు ముందు చదువుతున్నారు, ఎవరు ఇంకా చదవలేదు, ఇంకా ఎవరు చదవాలని అనుకుంటున్నారు అని వాళ్ళ వాళ్ళ ఆలోచనలకే ఉంటుంది. కాబట్టి ఈ టైంలో మీరు చదవడం ప్రారంభిస్తే అప్పుడు అందరికన్నా ముందు మీరే ఉన్నట్లే. కాబట్టి ఎక్కడి నుండి చదవాలి, ఎలా చదవాలి, ఏం చదవాలి అని ఇబ్బంది పడకుండా మీరు మన ఈ బాహుబలి మెంటార్షిప్లోనికి జాయిన్ అయ్యారంటే మీరు దీనికి అలవాటు పడిపోతారు. తరువాత మీ ఆలోచనలు అన్నది ఎక్కడికి పోదు, దీని మీదనే ఉంటుంది. మనం ఎందుకంటే దీంట్లో అప్లోడ్ చేసేటువంటి పరీక్షలన్నింటినీ అందరూ రాస్తూ ఉంటారు. సో మీరు రాసి సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళతో పాటు కంపేర్ అయ్యి మీ మార్కులు, ర్యాంకులు తెలుస్తుంది. అప్పుడు ఏమవుతుంది, సో మనం ఇంత టైం చదివాం, మనకి ఇన్ని మార్కులు వచ్చాయి, వాళ్లకు మీకన్నా ఎక్కువ మార్కులు వచ్చి ఉంటే వాళ్ళు ఎంత టైం చదివి ఉంటారు, ఎలా చదివి ఉంటారని ఆలోచించాలి. ఎప్పుడు కూడా మీకన్నా ఎక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళతో కంపేర్ చేసుకోండి, అది కూడా పాజిటివ్ కంపారిజన్ చేసుకోండి. అదే చాలా చాలా ముఖ్యం. మీకన్నా వాళ్ళు ఎక్కువ మార్కులు తెచ్చిన వాళ్ళు ఎలా తెచ్చారు, వాళ్ళు ఎలా చదివి ఉంటారు, ఎన్ని గంటలు చదివి ఉంటారు అన్నది ముఖ్యం. పదే పదే చెప్తున్నాము, ఆలోచించండి. అలాగే మనం ఎస్ఏ సోషల్ అండ్ మ్యాథ్స్కి సంబంధించి 120 డేస్ ఎగ్జామ్ బ్యాచ్ కూడా ప్రారంభిస్తున్నాము. ఇది ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లోనూ అందుబాటులో ఉంటుంది. యాప్లోకి వెళ్ళి చెక్ చేసి చూడండి. Thank you for watching.